ఈరోజు చాలా మంది క్రైస్తవ లోకం ఎలా అయిపోయిందంటే, ఎలా అనొచ్చో లేదో, విచ్చలవిడితనం, అవకాశవాదుల చేతిలోనికి వెళ్ళడం, దేవుడు ఏమీ అంటలేదు, కృపాకాలం కాబట్టి దేవుడు మనల్ని ఏమీ అనలే అనుకుంటూ మనుషులండి. రక్షణ పొందినోడే బ్రాందీ షాప్లో ఉంటున్నాడు, రక్షణ పొందినవాడే పేకాట క్లబ్బుల్లో ఉంటున్నాడు, రక్షణ పొందినవాడే సినిమా హాల్లో ఉంటున్నాడు. ఏ అంటే కలిపి చెరిపడి బోధ ఎక్కువైపోయింది. నేను చాలా కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు, కొన్ని యూట్యూబ్ ప్రసంగాల్లో విన్నప్పుడు, నేను కూడా ధ్యానం చేస్తున్నప్పుడు, మైక్ యంత్రాల్లో వింటున్నప్పుడు చాలామంది ఏమంటారు తెలుసా? మీరు ఏమి మార్చుకోక్కర్లేదు, మేమేమి విడిచిపెట్టక్కర్లేదు, మీరేమి వదులుకోక్కర్లేదు. ఒకవేళ తమ భర్త ఒప్పుకోక రక్షణ విషయంలో కానివ్వండి, ఏమంటే దేవుడి దగ్గరికి వచ్చే విషయంలో కానీ, బొట్టు తాడు ఇలాంటి గాజులు అంటారా, ఓకే అనుకోవచ్చు. కానీ చాలామంది యేసును నమ్మి విశ్వసించి రక్షణ బాప్తీసం పొందిన వారు సైతం కూడా త్రాగుతున్నారు, తిరుగుతున్నారు, జూదమాడుతున్నారు, వ్యభిచరిస్తున్నారు. వ్యభిచార కార్యక్రమాల్లో కూడా వాళ్ళు పాలు పొందుతున్నారు. మనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చదువుదాం ఒకసారి.
అందరూ ఆత్మ సంబంధమైన
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా
ఒకే పానీయమును పానము చేసిరి. ఎలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన
తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన ఆ చూడండి పిల్లలు, ఇశ్రాయేలు గురించి దేవుడు మాట్లాడుతూ వాళ్ళందరూ కూడా ఒకే బండ కింద నీళ్లు తాగుతూ ఒకే ఆహారాన్ని తీసుకుంటూ ఈ మేఘస్తంభములను అగ్నిస్తంభములో నడుస్తున్నారంట.
బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే.
అయితే దేవుడికి అందరూ నచ్చేశారా? చదవండి దాని కింద వచ్చును.
అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి కనుక దేవునికి ఇష్టలుగా
అయితే వారిలో ఎక్కువ మంది ఎలా ఉన్నారంటే అండి, వీళ్ళు బాప్తిసంలో లేదా, వీళ్ళు రొట్టె తీసుకోవట్లేదా, వీళ్ళు బండలో నీళ్ళు తాగట్లేదా? తాగుతున్న వాళ్ళే, బాప్తీసాలు తీసుకున్న వాళ్ళే. ఎలా తీసుకున్నారు? మేఘ స్తంభములో వారు తీసుకున్నారంటే అండి. మేఘము కింద వారు బాప్తీసాలు తీసుకున్నారంట. ఏమండి, ఒకే బండలో నీళ్లు తాగారంట, ఒకే ఆహారాన్ని పుచ్చుకుంటున్నారంట, రక్షించబడిన వారే. కానీ దేవునికి ఎలా లేకపోయారు ఉన్నారంట? ఇష్టులు కాకిపోయి. అయితే ఏమైంది?
గనుక అరణ్యములో సంహరింపబడిరి.
గనుక దేవుడంట వారిని అరణ్యములో సంహరించాడు. ఇక చదవమ్మా.
వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డ వాటిని ఆశించకుండునట్లు
అది ఇశ్రాయేలీలు ఏదైతే ఆశించారో, ఏ రాయి అయితే తెచ్చుకున్నారో అది మనం ఆశించకూడదని.
ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి.
ఏ సంగతులు దృష్టాంతముగా ఉన్నవి అంటే దాని కింద రాశాడండి, ఇశ్రాయేలీలు దేవుని ఎడల చేసిన నాలుగు రకాలైన పాపాలు, నాలుగు రాళ్ళు అనొచ్చు దీన్ని. మనము టైం లేదు కనుక చదవండి, ఎందుకు వచ్చి ఏడు ఏడు ఎనిమిది తొమ్మిది.
జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధికులై ఉండకుడి.
నెంబర్ వన్, ఇశ్రాయేలీలను దేవుడు మన ముందు పెడుతూ దృష్టాంతముగా ఇది గమనించండి, ఇశ్రాయేలు చేసిన పొరపాటు చేయొద్దు అంటున్నాడు. ఈ దేనికో తెలుసా? నెంబర్ వన్, మీరు విగ్రహారాధికులు కాకునుడి.
విగ్రహారాధికులై ఉండి
విగ్రహారాధన చేస్తున్న దాని గురించి ఏం రాశాడు? విగ్రహారాధన అంటే విగ్రహారాధన కాదండి, జనులంట ఆ బొమ్మను ముందు పెట్టుకొని తిని త్రాగి ఆడుతున్నారంట. ఎక్కడ? నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం మనందరికీ తెలుసుగా. మోషే సీనాయి కొండ మీదకి ఎక్కినప్పుడు ఏమండి అహరోను దగ్గరికి వచ్చి, ఏడయ్యా మీ అన్నయ్య ఏడయ్యా, మమ్మల్ని నడిపించిన వాడు ఏడయ్యా అంటే నాకేం తెలుసు అంటున్నాడు అహరోను. అలా కాదయ్యా అని అంటా ఉంటే నాకు ఏం చేయాలో తెలియట్లేదు. మళ్ళీ రెండో రోజు వచ్చారు, అయ్యా ఏం చేస్తావో మాకు తెలియదు, మా ముందు నడవడానికి మమ్మల్ని నడిపించిన దేవుడు ఒకడు కావాలి, అవసరమైతే మా బంగారం అంతా ఇస్తాం అంటే, అయితే ప్రతివాడు ముక్కులోను చెవుల్లో ఉన్న బంగారాన్ని తీసుకురమ్మన్నారంట. అందరూ ఆరు లక్షల మంది లేదా పాతిక లక్షల మంది యొక్క ముక్కుల్లో అలాగే పోగులు ఏమంటే చెవుల్లో ఉన్నాయి తీసేస్తే వాడుతోనంట ఒక బంగారు దూడను తయారు చేసి ఇదే యెహోవా అని చెప్పి ఏం చేస్తే చెప్పండి? దేవునికి బలర్పిద్దాం, దేవుని దగ్గర నాట్యం ఆడదాం, దేవుని దగ్గర తిందాం, దేవుడి దగ్గర తాగుదాం అంటూ. అసలు విగ్రహారాధన అని అంటే మన అన్యుల వలె చేసేది కాదండి. అసలైన విగ్రహారాధన అంటే ఏంటంటే దేవుని కంటే ఎక్కువ సమయం దేనికి ఇస్తున్నామో. కొంతమందికి టీవీయే దేవుడు, కొంతమందికి కడుపే దేవుడు, దీనికోసం ఎంతెంత టైం కేటాయిస్తారో. కొంతమందికి ఫోనే. అంటే ఎక్కువగా దేనితో గడుపుతున్నామో అదే దేవుడు. మా ఇంటికి ఆవిడ ముసలావిడి, అంటే వాళ్ళ అమ్మగారు నా దగ్గరకు ఒక రోజు వచ్చి, అయ్యా అయ్యా మా దేవుణ్ణి మా దేవుణ్ణి కొంచెం ఆ సెంటర్లో దింపవా అంది. ఎవరు ఎవరినే నాకేం తెలుసు, భర్తలు కూడా ఏంటంటే నాకు అప్పుడు దా తెలియదు. మా దేవుణ్ణి అక్కడ దింపబట్టి మా దేవుడు ఏంటో అనుకున్నా నేను. తీరా చూస్తే ఆయన వస్తున్నాడు.
అప్పుడు అంటుంది, అయ్యా జాగ్రత్త అయ్యా, మా దేవుడు జాగ్రత్త అంటుంది. కొంతమందికి భర్తే దేవుడు, కొంతమందికి భార్యే దేవుడు అన్నమాట.
దేవత.
కాబట్టి గమనించండి ప్రియులారా, విగ్రహారాధన అంటే దేవునికి ఇవ్వాల్సిన సమయం. ఓ మాట చెప్తాను, దేవుడికి నేను ఎక్కడ ఇవ్వట్లేదండి పాస్టర్ గారు అంటావా? దేవునికి సమయం ఇవ్వడం అంటే ఆదివారం పాటు గుడికి వచ్చేసి ఓ రెండు గంటలు దేవుని గుడిలో కూర్చొని నాలుగు మాటలు అయ్యగారు చెప్తుంటే వినేసి అమ్మయ్య ఆరాధన అయిపోయిందని చెప్పి మళ్ళీ తిరిగి ఆరాధన దాకా కూర్చోవడం కాదండి.
టీవీకి వెళ్ళిపోవడమే.
దేవునికి సమయం ఇవ్వడం అంటే ప్రతిరోజు దేవునికంటూ సమయం ఇస్తూ, అంటే ప్రార్థనలు చేస్తూ, యాచనలు చేస్తూ, కృతజ్ఞతలు చెల్లిస్తూ. క్రైస్తవుడు కనీసం దావీదు గారు అయితే ఏడు సార్లు ప్రార్థన చేశాడంట, దానియేలు గారు అయితే ముమ్మారు ప్రార్థన చేశారంట. మరి మన భక్తులు మీరు ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నారు నాకు తెలియట్లా. కనీసం అన్నింటిలో దశమ భాగం ఇస్తున్నాం మనం. దేవునికంట టైంలో కూడా ఏమి ఇవ్వాలంట?
దర్శనం.
చెప్పండి, ఇరవై నాలుగు గంటలంటే దశమ భాగం ఎంత? రెండు గంటలు నలభై నిమిషాలు అంతేనా? పదే అంతేగా. అంటే రోజుకి దేవుడి దగ్గర ఎంతసేపు కూర్చోవాలి? మాట్లాడరే అమ్మా. డబ్బులు ఇమ్మంటలే దేవుడు, ఏమంటున్నాడు?
గంట సమయం.
సమయం కొంచెం నాకు చాలు. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలే చాలునయ్యా. దైవజనులు పరమజ్యోతయ్య గారు పాడుతున్నారు, నీతో గడిపే ప్రతి క్షణం నాకు ఆనందమయ్యా అంటున్నారు. కొంతమంది కంటే ఇరవై నాలుగు గంటలు చాలతలేదంటే దేవుడి దగ్గర కూర్చోవడానికి. మనం మనం కొన్నిసార్లు పది నిమిషాలు కూర్చొని అమ్మో చాలాసేపు అయిపోయింది అనుకుంటాం మనం. తప్పు ప్రియులారా, దేవునికంటే దేనికి సమయం ఇస్తున్నాం? ఉద్యోగానికి ఇస్తున్నాం సమయం తప్పులేదు, భార్యకి ఇస్తున్నాం సమయం తప్పులేదు, ఇంటికి ఇస్తున్నాం సమయం తప్పులేదు, మరి దేవుడికి సమయం ఏది? అందుకనే వీళ్ళంట దేవునికి సమయం ఇవ్వట్లేదంట. దాన్ని దేవుడు ఏమని రాశాడంటే విగ్రహ ఆరాధన. తినడానికి సమయం ఇస్తున్నాం, వండుకుంటాంగా, వండుకోవడానికి ఎంతసేపు పట్టిద్దండి? కనీసం పది నిమిషాలు పట్టింది కుక్కరైనా చెప్పాలి, పది నిమిషాలు పట్టిద్దా? ఆ పది నిమిషాలు దేవుడికి ఇస్తున్నావా? ఆలోచించాలి. ఆ రెండవది ఏంటంట అక్కడ రాస్తూ ఉన్నాడు, మరియు వారి వల్లే మనము
మరియు వారి వలె మనము వ్యభిచరింపకయుందము.
ఏం చేస్తున్నామంట?
వ్యభిచారి
వారిలో కొందరు
వ్యభిచరించినందున ఒక్క దినముననే ఇరవై మూడు వేల మంది కూలిరి.
ఆ చూసారా, సుఖం సుఖం సుఖాన్ని చూసుకుంటున్నారు, దాన్ని వ్యభిచారం. దీన్ని వివరించడానికి సమయం లేదు. మూడోది తొమ్మిదో వచనం
మనము ప్రభువును శోధింపకయుందుము.
ఏం చేస్తున్నారంటే, మూడోది ఒకటేమో విగ్రహారాధన, రెండోదేమో వ్యభిచారము, మూడోది దేవుణ్ణి శోధించడం. దేవుణ్ణి శోధించమన్నాడు ఎప్పుడు? మలాకీ మూడో అధ్యాయం పది పదకొండు వచనాల్లో దేవునికి దేవుడికి ఇచ్చి, అది సమయమైనా ధనమైనా నీ దేహమైన దేవునికి ఇచ్చి ఏం చేయాలంట? అప్పుడు నన్ను అడుగుము, నన్ను శోధించుము, ఆకాశ వాకిలు తెరిచి పట్టణాల దీవెన ఇస్తానన్నాడు. కానీ మనం ఎప్పుడు శోధిస్తున్నాం? బంగారం లేకపోతే శోధిస్తున్నాం, చీర కొనకపోతే భర్త శోధిస్తున్నాం, దేవుడికి కూడా జాలి దయ లేదండి అంటున్నాం. పెన్షన్ రాకపోయినా శోధిస్తున్నాం, పెన్షన్ రాకపోయినా శోధిస్తున్నాం, అమ్మఒడి రాకపోయినా శోధిస్తున్నాం, అందరికి వస్తున్నాయి నాకు రావట్లా, శోధిస్తున్నాం. నాలుగోది ఏంటంట, వారిలో కొందరు శోధించి
సర్పలము సర్పముల వలన నశించిరి. మీరు సనగకుడి.
అది నాలుగు విషయాలు దీన్ని వివరిస్తే ఇదే ప్రసంగం అయిపోద్ది. ఏంటంట, విగ్రహారాధన, రెండోది వ్యభిచారము, మూడోది శోధన, శోధించి నాలుగోది సొనకడం.
వ్యభిచారము, శోధన.
ఈ నాలుగు ప్రమాదం అని దాని కింద రాస్తూ పదకొండవ వచనం అంటున్నాడు చూడండి.
ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను.
ఎందుకు రాశాడంటే ఇవన్నీ ఆ రోజు మన తాత ముత్తాతలు చేశారయ్యా ఈ పనులు, మనం చేయకూడదు. ఇవే రాళ్ళు, ఇవే అడ్డంకులు క్రైస్తవ జీవితములో నువ్వు నేను దేవుని దగ్గరికి వెళ్ళకపోవడానికి మనలో ఉన్న రాళ్ళు ఏంటయ్యా? ఇదిగో ఇలాంటి రాళ్ళే.